జనవరి 22, 2024 చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది గర్భిణీలు ఈ రోజున పిల్లలు కనాలని నిర్ణయించుకున్నారు. జనవరి 22న రామ్లల్లాకు ప్రాణప్రతిష్ఠకు ఇదే ముహూర్తాన్ని ఎంచుకున్నారు. దాంతో ఆ తేదీ రోజు చాలా మంది గర్భిణీలు పురుడు పుయ్యమని రిక్వెస్ట్ చేస్తూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. ప్రధానంగా యూపీ, గుజరాత్, ఇతర ఉత్తరాది రాష్ట్రాల్లోని మహిళలు తమ పిల్లలు అదే రోజు పుట్టాలని కోరుకుంటున్నారట. దాదాపు 5 దశాబ్దాల తర్వాత అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తయింది. ఆ ఆలయ ప్రారంభం కన్నా శుభదినం లేదని అంతా భావిస్తున్నారు. ఇక ఆ రోజు పుట్టబోయే పిల్లలకు రాముడి పేరునే పెట్టుకుంటామని కొంతమంది చెప్తున్నారు. శుభ సమయంలో బిడ్డ పుడితే అది ఆ బిడ్డ వ్యక్తిత్వంపై సానుకూల ప్రభావం చూపిస్తుందని అంటున్నారు. అదే నమ్మి అనేక మంది ఈ రోజున తమ బిడ్డ పుట్టాలని ఆకాంక్షిస్తున్నారు. ఇక ఇప్పటికే యూపీలోని కాన్పూర్ ప్రభుత్వ ఆసుపత్రికి గర్భిణీలు క్యూ కట్టారట. ఈ ముఖ్యమైన రోజున తమ పిల్లలు పుట్టాలని అనేక కుటుంబాలు పట్టుబట్టాయని అక్కడి వైద్యులే స్వయంగా చెప్తున్నారు. ప్రతిరోజు కనీసం 14 నుంచి 15 మంది గర్భిణీల అభ్యర్థనను స్వీకరించామని, నార్మల్ డెలివరీకి హామీ ఇవ్వటం సాధ్యం కాదు కాబట్టి సిజరిన్ అవసరమైన వారికి మాత్రమే డేట్ సర్దుబాటు చేయగలమని వైద్యులు హామీ ఇచ్చారు.